హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఇవాళ ఒక ఓల్డ్ వ్లాగ్ అనమాట. ఓల్డ్ అంటే దాదాపు ఒక టూ వీక్స్ బ్యాక్ అనమాట. ఈ శ్రావణ మాసంలో ఒక శుక్రవారం. ఇది ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు, మా చెల్లి వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతంది మినీ వ్లాగ్ ఒకటి పెట్టున్నాను అనమాట. అది ఫుల్ వ్లాగ్ నాకు పెట్టడానికి ఇవాళకి అయింది. సరే, ఇంకా ఇక్కడ ముగ్గు ఏంటంటే ఐదు చుక్కలు, నాలుగు చుక్కలు, మూడు చుక్కలు అంతే. అంటే సందు చుక్క అనమాట. ఐదు చుక్కలు పెట్టుకున్న తర్వాత నాలుగు, మూడు అంతే. చాలా సింపుల్ ముగ్గు, ఎక్కువ చుక్కలు ఉండవు, అలా అని పెద్దగా కూడా ఉండదు. ఇట్లా వేసుకున్నాను అనమాట ఇవాళకైతే. అయితే ఇది గురువారం రోజు షూట్ చేశాను. అంటే నెక్స్ట్ శుక్రవారం నేను ఇంట్లో ఉండను అని చెప్పేసి ఇంక ఇదిగోండి ఈరోజే మంచిగా ముగ్గు ఒకటి వేసుకొని మంచిగా పూజ చేసుకున్నాను ఇంట్లో. ఒక్క ఫ్రైడే నేను ఇంట్లో మిస్ అయ్యాను పూజ, ఇంకా మిగిలిన అన్ని వారాలు ఇంట్లో చక్కగా అవుతాయన్నమాట. ఇంకా చూస్తుండగానే శ్రావణ మాసం కూడా అయిపోతుంది కదా. ఇంకా చాలా ఫంక్షన్స్, ఊర్లు వెళ్ళడాలు ఇలాగే జరిగిపోతున్నాయి డేస్ అనేవి. దానివల్ల నేను వీడియోస్ అనేవి పెట్టలేకపోతున్నా. రోజులాగే ఇవాళ కూడా కొంచెం తొందరగానే నిద్ర లేచాను. ఈరోజు ఊరు వెళ్ళాలి కదా, అందుకనే వీళ్ళకి అన్నీ ఇంట్లో చేసి పెట్టి వెళ్దాం అనుకుంటున్నాను. ఈ ఉసిరికాయలు ముందు రోజు సాయంత్రం మా వారు కోసుకొచ్చారనమాట, చెట్టు ఒకటి ఉంటే. ఇవన్నీ కూడా పచ్చడి పెట్టేద్దాం అనుకుంటున్నా, బాగుంటుందండి. ఇంతకుముందు నేను ఒకసారి జామ్ కూడా చూపించాను ఎలా చేస్తాననేది. ఇది చిట్టి ఉసిరికాయలు కదా, వీటికి ఘాట్లు పెట్టాల్సిన పని లేదు. మంచిగా కడిగి శుభ్రంగా క్లాత్తో తడి లేకుండా తుడిచి ఇక్కడ ఈ కాయలన్నింటినీ వేయించుకుని జీలకర్ర మెంతులు, ఆవాల పిండి, అలాగే ఉప్పు కారము అన్నీ కలిపేసి వెల్లుల్లి దంచుకొని మంచిగా పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. వీలైతే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే దీని రెసిపీ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, యూజ్ అవుతుందంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. నేను ఒక టూ డేస్ ఉండను కదా, కిచెన్ అంతా మా హస్బెండ్ చేతిలోకి వెళ్ళిపోతుంది. సో వాళ్ళకన్నీ అందుబాటులో ఉండాలి కాబట్టి ఇక్కడ ఇలా సజాయించేసాను. ఇక్కడ ఆవు దూడ బొమ్మ అవన్నీ కూడా తీసేసాను అనమాట. ఇంకా వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు కదా, నేనున్నప్పుడు అంటే నాకు నచ్చినట్లుగా పెట్టుకుంటాను, అది వేరే విషయము. ఇంకొకటి వీళ్ళకి వస్తువులన్నీ ఒకే చోట ఉండి అందుబాటులో ఉంటే వంట ఈజీగా చేసుకోగలుగుతారు. అలాగే పిల్లలకి పంపించాలి, ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకని ఇక్కడ ఏంటంటే కొంచెం స్నాక్స్ చేసి పెడదామని చెప్పి నేను ప్రాసెస్ అది స్టార్ట్ చేసేసాను. మా వారేమో బెల్లం హెల్ప్ చేస్తున్నారనమాట, ఇక్కడ కట్ చేసి పెడుతున్నారు. ఇలా చక్కగా తురిమేస్తే పాకంకి కానీ ఏదైనా చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం స్నాక్స్ అవి చేసి ఒక రెండు బాటిల్స్లో నింపి పెడితే ఇంకా స్కూల్కి పెట్టుకొని వెళ్ళడానికి పిల్లలకి కూడా ఇబ్బంది ఉండదు కదా, అందుకని ఇవన్నీ కూడా. ఎక్కడికైనా వెళ్తున్నామంటే మనకు కూడా ఉంటాయి కదా కొన్ని రెస్పాన్సిబిలిటీస్. వీళ్ళు ఎలా తింటారు, ఎలా ఉంటారు, ఏం చేసి పెట్టాలి, అసలు ఏం వండుకొని తింటారు, ఇల్లు ఎలా పెట్టేస్తారు. మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఇంకా మనసంతా ఇక్కడే ఉంటుంది. ప్రతిసారి రోజులో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కాల్ చేయడము, పిల్లలతో మాట్లాడము ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇంక ఇల్లంతా చక్కబెట్టేశాను. ఇంకా నేను కూడా వెళ్ళాలన్నమాట. వర్షం మాత్రం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. అసలు ఇవాళ పడుతుంది అవాళ పడట్లేదు అని లేదు, అసలు రైనీ సీజన్ కదా. వెదర్ అయితే ఎలా ఉంది. మొత్తానికి నేను రీచ్ అయ్యాను అనమాట మహబూబ్ నగర్. నేను బస్సులో వెళ్ళిపోయా ఒక్కదాన్నే. చెల్లి వాళ్ళు కూడా మహబూబ్ నగరే వచ్చారు. ఇక్కడ కొంచెం షాపింగ్ ఉందని చెప్పి, ఇంకా నెక్స్ట్ డే పూజ ఉంటుంది కదా, పూలు అలాంటివన్నీ తీసుకోవాల్సింది ఉండింది. అలాగే ఇంకా షాపింగ్ వచ్చామంటే ఏదో ఒకటి చూస్తుంటాం కదా, ఏదైనా నచ్చితే తీసేసుకుందాం అని చెప్పి చీరలు అవి చూస్తున్నాం. ఈ శారీ చాలా బాగుంది, కానీ రెండు శారీస్ ఉన్నాయేమో అని చూస్తే రెండింటికి డ్యామేజెస్ ఉన్నాయి. కానీ చాలా బాగుండింది క్వాలిటీ అయితే. మనకు ఏదైనా నచ్చిందనుకోండి అసలు అదేంటో సెట్టే అవ్వదు ఒక్కోసారి. ఒక్కోసారి అయితే అసలు ఊరికే ఇలాగ దొరికిపోతాయి అన్నమాట మంచిగా. అలాగే అద్వితమ్మ బర్త్డే ఉంది కదా, తనకు కూడా షాపింగ్ చేస్తుంది కవి. ఇక్కడంతా వర్క్ కంప్లీట్ అవ్వగానే మార్కెట్కి వెళ్ళాల్సింది ఉంది. ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ అమ్మ షాపింగ్ చేస్తుంటే వాళ్ళు మాత్రం బయట హ్యాపీగా కూర్చున్నారు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇవి మొగలి రేగులండి, మొగలి పువ్వులు చుడతారు కదా దీంతో, దానివల్ల ఆ ఏరియా అంతా ఎంత మంచి సువాసనో అసలు. ఇంకా పూలు అవి తీసుకుందామని ఇక్కడికి వచ్చాం. అయితే మేము షాపింగ్ చేస్తూ ఉంటే బ్యాక్ సైడ్ నుంచి మీరు కల్పన గారు కదా అని చెప్పి మాట్లాడడానికి ఒక మదర్ అండ్ డాటర్ వచ్చారనమాట. అయితే అసలు నేను వాళ్ళని చూడడం కూడా ఫస్ట్ టైం అండి. అయితే మన సబ్స్క్రైబర్ అంట, అమ్మ కల్పన లాగా కనబడుతుందని చెప్పేసి వచ్చి పలకరించి నాతో మాట్లాడి ఒక ఫోటో దిగేసి వెళ్ళున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. అంత క్రౌడ్లో కూడా అసలు ఇంకా ఇలాంటి పూజలప్పుడు ఎంతలా క్రౌడ్ ఉంటుందో తెలుసు కదా, రైతు బజార్లో కానీ పూల మార్కెట్లలో కానీ. అందులో నన్ను గుర్తుపట్టి వచ్చి పలకరించారు. చాలా చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఒకరు టచ్ అవుతూనే ఉంటారండి మన సబ్స్క్రైబర్స్ అయితే. అయితే ఇంకా ముందు రోజు ఏంటంటే ఇంటికి చేరుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి మేము అమ్మవారికి కొద్ది వరకు అలంకరణ అదంతా చేసుకున్నాము. అంటే శారీ డ్రేపింగ్ కానీ బ్యాక్ డ్రాప్ అది వేసేసుకున్నాము. అంటే ఇవాళ పూజ అంటే మనం కొన్ని ముందు రోజు చేసుకుంటాం కదా అలాగా. ఈ శారీ వచ్చి అత్తమ్మ కాశీ నుండి తీసుకొచ్చారు. కాశీకి వెళ్ళున్నారు వాళ్ళు ఇంతకుముందు, అప్పుడు తెచ్చారనమాట. అయితే ఈ అమ్మవారికి చీర కూడా భలే కుదిరింది, చాలా సాఫ్ట్గా ఉండింది క్లాత్ కూడా, ఈజీగా కట్టగలిగాము. బ్యాక్ డ్రాప్ అది అంతా కూడా శారీస్ అనమాట. అవి రెండు శారీస్ని యాడ్ చేసి అలా వేసున్నాం. మిడిల్లో ఒక శారీ వేసి సైడ్స్న కాంబినేషన్గా అంటే రెడ్ అండ్ ఎల్లో బాగుంటుందని చెప్పి అలా వేసుకున్నాము. ఇదేంటంటే పూజ రోజు ముందుగానే నైవేద్యాలన్నీ చేసేసుకున్నాము. అంటే కొంచెం హెల్పింగ్ అనమాట నేను కూడా. పులిహోర, కేసరి, దధ్యోజనము, అలాగే పంచామృతం, పానకము, వడపప్పు, వడలు ఇవన్నీ కూడా వేసున్నాం అనమాట. ముందుగానే అన్నీ సిద్ధం చేసుకుని ఇంకా తర్వాత అందరం కలిసి రెడీ అయిపోయి వచ్చి ఇక్కడ పూజ మీద కూర్చున్నాం. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కదలకుండా మంచిగా పూజ జరిగిందనమాట. పూజ అది అంతా అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయింది. నిజానికైతే ఇవాళ పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి అని అస్సలు లేనే లేదు, కానీ ఇక పంపించాల్సి వచ్చింది. వాళ్ళకి హాలిడే ఇవ్వలేదనమాట ఆ రోజు. కొన్ని చోట్ల మాత్రమే హాలిడే ఇస్తున్నారు కానీ వాళ్ళకి మాత్రం ఇవ్వలేదు. ఇక్కడ ఏంటంటే పూజ కంప్లీట్ అయింది కదా, మా అమ్మ ఏంటంటే అప్పుడే బయట నుంచి వచ్చారు. ఇంక అప్పటికప్పుడు తోరం అది కట్టుకొని ఇక్కడ మంచిగా దండం అయితే అందరం పెట్టుకున్నాము. ఇంకొకటి అందరం కలిసి చక్కగా కుంకుమ పూజ కూడా చేసుకున్నాం అనమాట. మంచిగా జరిగింది పూజ స్టార్టింగ్ నుండి. ముందు గణపయ్య పూజ, ఆ తర్వాత అమ్మవారి పూజ, అలాగా ఇంకా ఇవన్నీ కూడా. పూజ జరిగిన తర్వాత ఫస్ట్ ఇంకా అత్తమ్మకి తాంబూలం ఇస్తుంది కవి. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇలా ఎప్పటికీ బాగా జరు చేసుకోవాలి అని చెప్పి నేను కూడా అనుకున్నాను. ఇంకా అలాగే ఈ ఆంటీ వచ్చారు, తెలిసిన వాళ్ళు అనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్. ఇంకా అందరం కలిసి మంచిగా తాంబూలం తీసుకొని కలిసి భోజనం అయితే చేసాము. ఇంకా తర్వాత మళ్ళీ తాంబూలం అవి సర్దాలి కదా, ఈవినింగ్ అంతా పేరంటం ఉంటుంది, అందరూ వస్తుంటారు కాబట్టి ఇక్కడ ఈ నైవేద్యాలు అవన్నీ తీసామన్నమాట. లేదంటే ఇప్పుడు ఈగల కాలం కదా, అసలు అవి అక్కడ ఉండనివ్వట్లేదు. సరే అని చెప్పి అన్నీ ఇవన్నీ కొంచెం సెట్ చేసి మేము లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఇవన్నీ సర్దుకుంటున్నాము. తాంబూలంలో ముఖ్యంగా శనగలు ఇస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అవన్నీ ముందు రోజే నానబెట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. మనం ఇంట్లో ఏదైనా ఒక పూజ పెట్టుకున్నాము అంటే ఈ ప్రిపరేషన్స్ అనేవి almost two three days before నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. నా పూజ మాత్రం భలే జరిగిందండి ఆ రోజు. అసలు ముందంతా ఇంట్లో లేకపోయినా అప్పటికప్పుడైనా బాగానే చేసుకున్నాను. ఇంకా నేనేమనుకుంటున్నానంటే లాస్ట్ వీక్ ఉంటుంది కదా, లాస్ట్ ఫ్రైడే, అప్పుడు మళ్ళీ చక్కగా చేసుకోవాలి ఇంట్లో అని అనుకుంటున్నా. ఇక్కడ ఇది ఒకటి చూపిస్తున్నాను కదా మీకు, ఇది కవి పెళ్ళప్పటిది సారెబుట్ట అనమాట. అప్పుడు చాలా బాగా ఉంచుకుంది, ఇంత చక్కగా అన్నీ కూడా అందులో సర్దేసింది అనమాట, తాంబూలాలన్నీ కూడా. సాయంత్రం అయ్యేసరికి పేరెంటాలు ఉంటాయి కదా, అందరూ వస్తుంటారు ఇంటికి, మంచిగా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. చాలా బాగా జరిగిందనమాట కవి పూజ కూడా. ఈ వీక్ ఇలా ఇక్కడ గడిచిపోయింది. ఇంకా అదే రోజు సాయంత్రము మేము ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళున్నాం. తను ఇన్వైట్ చేసిందనమాట రమ్మని. నేను చెల్లి వెళ్ళున్నాం, చెల్లి వాళ్ళ ఫ్రెండ్ యాక్చువల్గా. వాళ్ళు కూడా అక్క మేము పూజ చేసుకున్నాము రండి తాంబూలం కంటే వెళ్ళి, ఇంకా మేము కూడా చాలా టైం అక్కడ స్పెండ్ చేసాము. పిల్లలు చాలా మంది ఉన్నారు, భలే ఫన్నీగా అనిపించింది. కొద్ది టైం అలా గడిచిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అసలు అలా ఈవినింగ్ వరకు ఫుల్ బిజీ బిజీగా డే అంతా అలా గడిచిపోయింది. రీసెంట్ డేస్ నుండి అసలు సరిగ్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోతున్నా. ఏంటంటే ఊర్లు వెళ్ళడము బాగా అయిపోయింది, అసలు రెస్టే ఉండట్లేదు. ఇంట్లో పనులు ఇవన్నీ చక్కబెట్టుకోవడం, ఈ మిడిల్ డేస్లో పిల్లలకి ఎగ్జామ్స్ కూడా రావడం వల్ల అలా వాళ్ళని చదివించడము ఇలాగే గడిచిపోతూ ఉన్నాయన్నమాట డేస్ అనేవి. ఈ ఈ మినీ వ్లాగ్ తర్వాత మీకు రాఖీ అలాగే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఇవన్నీ కూడా షార్ట్స్లో పోస్ట్ చేసి ఉన్నాను.
ఎవరైనా మిస్ అయి ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇదండి ఇవాల్టి మన వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.